అడిగాను, మీకు యేసుప్రభు తండ్రి ఎవరో చెప్పమన్నాను. యేసు తండ్రి అంటే వాళ్ళ తండ్రి యేసుని కన్నవాడు, అదే కన్నవాడు ఎవరో అని అడిగాను.
అవన్నీ అడగకూడదు నువ్వు. అవన్నీ అడగకూడదు. వాళ్ళు చెప్పగానే ఆహా ఓకే అనేయాలి.
అదే దాని గురించి గట్టిగా
కాదు, ఇప్పుడు వాళ్ళు మీ చుట్టాలు, ప్రస్తుతానికి గొట్టాలు.
కొట్టాలండి.
అయితే వాళ్ళ దగ్గర ఏదో వ్యాపారం జరిగేది మీకు వాళ్ళకి.
జరిగేది.
ఆ వ్యాపారం వదిలేశారు.
నేను ఎలా నిలదీయడం వల్ల కొండ మానేసి ఇంక వెంటనే ఇంట్లో పంపించాను గురూజీ.
అది
ఎప్పుడైతే ఇంట్లో పంపించాం, ఎందుకంటే మీకు మాకు బాగా అంటే మనం మనం ఒకటైనా సరే ముందు ధర్మం ఉంటేనే కదా. మనం మనం ధర్మమే మంట కలిసిపోయినప్పుడు నువ్వు ఎక్కడ నేను ఎక్కడ.
అది కావాలి. రాముడు రాజ్యాన్ని వదిలేడు, ధర్మాన్ని వదలలే.
ధర్మాన్ని వదలలేదు అంతే గురూజీ.
అది కావాలి. అదిరా ఇది. నువ్వురా నిజమైన హిందువువి, నిజమైన భారతీయుడివి. అంతేగాని ఆడు మా ఫ్రెండ్స్, ఆడు మా కులం, మా పార్టీ అనే దరిద్రుడు హిందూ ఎందుకు అవుతాడు? You are a true Hindu.
నేను అలాంటి ఫ్రెండ్ ఫ్యామిలీ అనే విధానం ఎప్పుడు నేను పెట్టుకుని గురూజీ. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ధర్మాన్ని కాపాడుకొని ధర్మాన్ని మనం కాపాడితే మనం ధర్మం కాపాడుతుంది గురూజీ.
ఇంకా అదే లేకపోతే ఇప్పుడు ఒక అందమైన వస్తువు లేదా అందమైన స్త్రీ పగిలిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత ఎవరైనా కావాలనుకుంటారా?
ఇది సత్యం. కావాలనుకోరు గురూజీ.
అలాగే ధర్మం ఉంటేనే దేనికైనా విలువ.
ఇప్పుడు ఈ ముళ్ళబాటలన్నీ ఒక రోడ్డు వేసింది మన ధర్మమే గురూజీ. ఇందులో వచ్చి బిల్డప్లు కొడుతున్నారు కానీ.
<laughs> పొద్దున్న ఒకడు ఫోన్ చేశాడు. ఆడి పేరు, ఇంటి పేరు మేక. ఆడు ఫోన్ చేసి, అంతకుముందు బాగా తినేసాడు మనతో. ఫోన్ చేసి గురూజీ నేను అన్నాడు. పేరు పడలేదు అంటే ఆడి నెంబర్ ఆల్రెడీ మనం గడ్డి పెట్టి పంపించాం. ఆడు మళ్ళీ ఇంకో నెంబర్ నుంచి ఫోన్ చేశాడు. ఎవరండి అన్న. నేను గురూజీ టైగర్ అన్నాడు. ఛీ కుక్క, నువ్వు టైగర్ ఏంటి, నువ్వు జంతువువి ఇలాగే అని వాడు పెట్టేసి తర్వాత వాడికి వాయిస్ పెట్టాను.
అవును.
ఏం వాయిస్ పెట్టాను? నేను మొన్న ఆస్ట్రేలియా వెళ్ళాను కదా.
అవునండి.
ఆస్ట్రేలియాలో అక్కడ పార్లమెంట్లో నాకు సన్మానం చేశారు కదా
అవునండి.
ఆ ఎంపీ.
చూసానండి.
ఆ వీడియో పెట్టి నువ్వు కూడా ఈ స్థాయికి రావాలి, నువ్వు ఆస్ట్రేలియా వెళ్ళకపోయినా ఆంధ్ర అసెంబ్లీలో అయినా నీకు సన్మానం చేయాలి, నువ్వు ఆ స్థాయికి రావాలని చెప్పాను. ఆడు ఎప్పటికీ రాలేడుగా,
రాలేదండి.
ఎందుకంటే వాడు గొర్రె.
గొర్రె.
అది ఉత్తర గొర్రె కూడా కాదు, వారు గొర్రెలే కనపడుతారు, వాస్తవమునకు వారు తోడేళ్ళై ఉన్నారు. అదనమాట. వీడు ఇక్కడ తోడేలు వచ్చింది, గుణదాత తోడేలు మాత అంతేనా? ఏం తప్పు చెప్పానా? ఏ తప్పు చెప్పానా ఏంటి? కరెక్ట్గా చదవలేదు నేను. అది వేరు, అదే తప్పు చెప్పానా? గుణదాల తోడేలు మాత ఏదో ఉంది అక్కడ. అయినా మాత ఉందేట్రా వాళ్ళ దాంట్లో, రోత తప్ప.
అది కూడా చెప్పేసాం ఆల్రెడీ. రేపు రేపు కనపడద్దా, గుంటూరు దారిలో కనపడద్ది. రెడ్ లైట్ మాత, రహదారి మాత. ఈ పొట్ట బట్టగాళ్ళు మనకు చెప్తారా? వెరీ గుడ్ నాన్న. నాయన నేను వెళ్తున్నాను ప్రయాణం. హరే కృష్ణ, హరే కృష్ణ.
ఓకే గురుజీ.
హరే కృష్ణ బంగారు, వెరీ గుడ్.
శుభం.